ఉన్నాయి.
ఇంకో నువ్వు ఏమంటారు, నీ స్టైల్ చెప్పు, నీ స్టైల్ చెప్పే చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ప్యాలాలు మేము అటుకులు మర్ర వస్తున్నాం మేము. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్యాలాలు తీసుకొచ్చినాం ఆల్రెడీ ఒక ప్యాకెట్. దుబాయ్లో ఇది దుబాయ్లో ఉన్నోళ్ళకు ఇంటికాడ నుంచి వెళ్ళి అమ్మ నాన్న పంపరు అంటే అందరూ వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఉంటారు కాబట్టి ఇక మన కోసం చిన్న వీడియో తీసుకుంటున్నాం మనం. నాకు కూడా తెలియదు ఎక్కువ శాతం, బట్ నేను మన అందరి కోసం తీసుకుంటున్నా. అన్న వీడియో తీస్తున్నా. ఓకే, ప్యాలాలు ఒక కారపొట్లం తీసుకొచ్చుకొని కలుపుకోండి ఫస్ట్ దీంట్లో. ఇక్కడనేమో పల్లీలు, ఇవి పల్లీలని కొంచెం నూనెలా నేను ఫ్రై చేసిన చేసుకున్నాము. అట్లాగే ఇవి అటుకులు, ఇగో అటుకులను కూడా నూనెలో ఫ్రై చేసుకోవచ్చు, కొంచెం అట్లా వేసి తీయచ్చు, లేదంటే పెంక మీద కూడా కొంచెం గరం చేసుకోవచ్చు. ఫ్రై పెన్లో వేయించినాము ఆల్రెడీ.
ఫస్ట్ ఎంచి ఫస్ట్ ఎంచినాం.
నూనె ఎక్కువ పడుతుంది కాబట్టి మేము అందులో ఫ్రై చేసుకోలేదు. ఓకే, ఇవి వచ్చేసి పుట్నాలు, పుట్నాలు నూనెలో గోలిచ్చినాము. ఇవి వచ్చి మిరపకాయలని, ఎండిపోయిన మిరపకాయలను నూనెలో గోలిచ్చి తీసినాము. ఇవేమో ఎల్లిపాయలు, ఎల్లిపాయలను కూడా నూనెలో గోలిచ్చినాము.
ఎల్లిపాయ
కళ్యామాకు, ఇది కళ్యామాకును కూడా నూనెలో గోలించి బయటకు తీసినాము. ఓకే, ఇగో అందులో ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర, ఇగో ఇందులో ఆవాలు జీలకర్ర కొంచెం అని ఎండిపోయిన మిరపకాయలు వేసినాం, పసుపు సాల్ట్ వేసినాం. ఇప్పుడు ఇలా పోస్తున్నాము. ఇంటికి వెళ్ళాక మనకు ఇక్కడ పెద్ద పెద్ద బేషన్ తట్టలు అవి ఇవి ఉండవు ఫ్రెండ్స్, అందుకే కొంచెం కవర్లనే వేసేసి కవర్ని కొంచెం అటు ఇటు ఊపితే తొందర అవుతుంది అని చెప్పేసి ఇదే పెట్టుకున్నాము. పెద్ద పెద్ద బౌన్లు కూడా లేవు ప్రస్తుతానికి.
ఇన్లే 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 కలుపుకో.
ఏంటి చేయాలి, అందులో వేసి కలపన్నా ఏ ఇట్లనే ఊపుదాం, ఏ కాదు, అందులో వేస్తే అన్నీ పడతాయి పోతాయి కింద, బాగున్నాయి కదా.
మళ్ళా కవర్ మొత్తం గలీజ్ అవుతుంది. ఓకే,
ఇంకో ఎగ్జాంపుల్కి ఇట్లా అవుతాయి ఇవి. మీ ముందటనే ఊపి చూపెడతా, గరమేం లేవు, చల్లగా అయిన తర్వాత చేసుకుంటే ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఓకే, సో ఇట్లా వేసేసి Dubai style. Please bad comment మాత్రం పెట్టకండి, మీరు కామెంట్ పెట్టకుండా సరే కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి, సరేనా?
ఫీల్ అవుతారు తమ్ముడు పాపం మళ్ళా
ఎందుకంటే మా అన్న కష్టపడి వీడియో తీస్తుడు.
అట్లా పెట్టకు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దుబాయ్ అన్నలు తమ్ముళ్ళు మీ అందరికీ నమస్కారం. ఇట్లాంటి చిన్న చిన్న వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం కూడా ఎక్కడన్నా పార్టీకి పోయినప్పుడు ఇక్కడ చాలామందికి చెప్పాలంటే అసలు దుబాయ్లో ఉన్న వాళ్ళకు ఇంటికాడ నుంచి వెళ్ళి పంపించాలంటే అందరికి పంపించారు కదా అన్న, పంపిస్తారా? అందుకని చెప్పేసి మనం ఇట్లా చేసుకున్నాం అనుకో, సేమ్ ఇంటికాడ చేసుకున్నట్టుగానే ఫీలింగ్ వస్తుంది, సేమ్ టేస్ట్ కూడా అదే ఉంటుంది. ఇప్పుడు ఇంటికాడ నుంచి గిన్నె తేవాలంటే వాళ్ళని తీసుకొస్తారా?
తీసుకురా వాళ్ళు.
జస్ట్ ఒక చిన్న అర్ధ కిలోని తీసుకొస్తారు కావచ్చు, దానికే మళ్ళీ సామాన్ ఎక్కువైందంట, అవునా? అదే మనం ఇట్లా చేసుకున్నాం. అదే యాక్చువల్లీ ఒక బౌల్ ఉంటే మంచిగా ఉండే, ఇంకా బౌల్ లేదు కాబట్టి మనకు ఇట్లా అవుతుంది. చూపించు, దగ్గర చూపించు,
ఏ వీడియో అలా ఉన్నాయి కదా తమ్ముడు.
నన్ను చూపించకుండా సరే దీన్ని చూపించు దగ్గర.
ఏ అట్లా తినద్దు వీడియో అయితే.
ఇగో చూడండి ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మా చిన్ని వీడియో.
ఓకే
తమ్మినేలు కొట్టావు, ఇది తమ్మినేలు
ఓకేనా?
తమ్మినేలు ఫోటో ఫోటో
ఫోటో కొట్టరాదు నాకు. ఆఫ్ చేయనా?
ఫోటో కొట్టే ఇది నేను కొడుతున్నా.
పట్టు పట్టు పట్టుకో.
వీటిని దగ్గరకు వచ్చి కొట్టు ఒకసారి, వీటిని కొట్టు ఓన్లీ దగ్గరకు వచ్చి దగ్గర పెట్టి ఇంకా
కొట్టినా?
పడ్డా నన్ను కొట్టకుండా సరే దీన్ని పక్కన పెడదాం.
ఆపేనా?
పక్కన.